హనుమంతుడు సంజీవనిని తీసుకురాకుంటే లక్ష్మణుడు చనిపోయేవాడేనా? లక్ష్మణుడు స్పృహ తప్పి రాముడి ఒడిలో పడిపోయాడు. రాముడి కన్నీళ్లు ఆగడమే లేదు. ఆ కన్నీళ్లు చూసిన హనుమంతుడు ఏమన్నాడో తెలుసా? ప్రభు, మీరు బాధపడకండి. నేను ఇప్పుడే ద్రోణగిరి కొండకు వెళ్ళి సంజీవిని ఔషధాన్ని తీసుకొస్తాను. అక్కడ అది దొరకకపోతే అదే వేగంతో స్వర్గానికి వెళ్ళి దేవతల చెంత ఉన్న అమృత కలశాన్ని తీసుకువచ్చేస్తాను. అది అక్కడ కూడా దొరకకపోయినా మరేం పర్వాలేదు. నేనప్పుడు నేరుగా పాతాళానికి వెళ్తాను. ఎందుకంటే అక్కడి నుంచే అమృతం ఉద్భవిస్తుంది. అక్కడ కూడా దొరకకపోతే ఆకాశంలో ఉన్న చంద్రుడిని నలిపి అమృతాన్ని తీసుకొస్తాను. ఎందుకంటే చంద్రుడిలో అమృతం ఉందంటారు. అది కూడా ఫలించకపోతే సూర్యుడి దగ్గరికి కాలవేగంతో వెళ్ళి సూర్యుడిని మింగేస్తాను. అయినప్పటికీ ఆ యమధర్మరాజు ఒప్పుకోకపోతే ఆయన చేతిలో ఉన్న యమపాశాన్ని విరగ్గొట్టి నా నోటిలో వేసుకుంటాను. అప్పుడు కాలమే లేకుండా పోతుంది. అప్పుడు లక్ష్మణునికి ఏమీ జరగదు అని అంటాడు హనుమాన్.